ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు వేదగణితము. రుద్రాక్ష ఈశ్వర స్వరూపము. స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా ధరించే ఒక ఆధ్యాత్మిక సంపద. ఈశ్వరుడు శ్రీపక్షపాతి. గంగాదేవిని నెత్తి మీద పెట్టుకొని గంగాధరుడయ్యాడు. తన దేహంలో సగభాగాన్ని పార్వతీదేవికిచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. రుద్రాక్షలు స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరు ధరించినా ఆ ఫలితాలు యథాతథంగా వస్తాయి. ఆహార నియమాలు కానీ, వయోభేదం కానీ, వర్ణభేదం కానీ ఏమీ లేకుండా ఇది ఒక ఆధ్యాత్మిక సంపద. మీరు ఏ రుద్రాక్ష ధరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? నన్ను డైరెక్ట్గా కలవాలని మీరు అనుకుంటే హైదరాబాద్లో ఈ నెంబర్తో కాంటాక్ట్ అయితే హైదరాబాద్లో నన్ను కలిసే అవకాశం ఉంది.
వేద గణితం శ్రీ పాండురంగారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ఆ చక్రం వేయటం కానీ అది కానీ కొన్ని సెకండ్స్లో జరిగిపోయేటువంటి ఓ ప్రక్రియ. అలాంటి వారు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పాండురంగారావు గారే ఉన్నారేమో అని నాకు అనిపిస్తుంది.